Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మీకు నా స్టైల్లో చేసే కొబ్బరి రైస్ ప్రాసెస్ అయితే చూపించబోతున్నాను. ఇందుకోసం మనం లేత కొబ్బరిని అయితే వాడాల్సి ఉంటుంది. వెనకాల ఉండే బ్లాక్ పార్ట్ని రిమూవ్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇందులో నుండి నేను కొబ్బరి పాలు తీయట్లేదు, అట్లాగే వదిలేస్తున్నాను. చూస్తున్నారు కదా, స్మూత్ లాగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇందులో కొబ్బరి అన్నంకి నెయ్యి పోపే బాగుంటుంది, నూనె అయితే బాగుండదు. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు మాత్రం కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే మామూలు ఆయిల్ కానీ యూస్ చేయొచ్చు. నెయ్యి వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి అది కొద్దిగా వేగినాక పల్లీలు, మినపప్పు, శనగపప్పు, మిరియాలు, కాజు వేసి పోపు రంగు మారేంత వరకు అయితే వేపుకోవాలి. ఇందులోకి నేను కారపొడి వేయట్లేదు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి మరొకసారి పోపు మంచిగా వేగాలి. కొబ్బరి ఒక్కటి ఉంటే సరిపోతుంది. మనం ఈ కొబ్బరి రైస్ అయితే చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రైస్లో పప్పులు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ పోపు వేగేటప్పుడు చిటికెడి ఇంగువ వేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళకి ఇంగువ ఫ్లేవర్ నచ్చదని నేనైతే ఇక్కడ స్కిప్ చేస్తున్నాను ఇంగువని. తినే వాళ్ళైతే ఇక్కడ ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము ఇందులోకి వేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు కొబ్బరిని వేపుకోవాలి. అప్పుడు పొడి పొడిగా అయితే వస్తుంది మనకి కొబ్బరి తురుము. నేను ఈ కొబ్బరి తురుము కోసం హాఫ్ చెక్క అయితే తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఒక కొబ్బరి మొత్తం వాడేయచ్చు. కొబ్బరి అయితే వేగిపోయింది కదా, ఇందులోకి మనం వండి చల్లార్చుకున్న అన్నంని వేసుకొని ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. అన్నంకి పోపు పట్టేలా అన్నం కొంచెం రంగు మారేంత వరకు అయితే మనం కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేసుకుంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది అన్నంకి మంచిగా పడుతుంది. ఇది మనం పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ లాగైనా పెట్టేయచ్చు, ప్రసాదాలుగా కూడా వాడవచ్చు ఈ కొబ్బరి రైస్ని. చూస్తున్నారు కదా, చాలా simple and tasty coconut rice అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.